నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అక్కడికి మనకి ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయాన్నే మనకి పెట్లూరు దగ్గర దగ్గరలో మనకి రైల్వే స్టేషన్కి ట్రాక్ పక్కన జామాయలు ఫారెస్ట్ ఉంది అక్కడ ఒక మగ వ్యక్తి కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఉన్నాడు అని చెప్పేసి అతన్ని ఎవరో మర్డర్ చేశారనే ఉద్దేశంతో అక్కడ మాకు వచ్చినటువంటి సమాచారం ఈ మేరకు మనం అటవీ అటవీ ప్రాంతానికి రావడం జరిగింది ఆ తర్వాత బూస్టీ అన్ని రకాలుగా అన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ అంతా కూడా అక్కడ సేకరించడం జరిగింది ఇది మనకి ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ చుట్టుపక్కల విచారించిన దాని మేరకు అలాగే ఆ గ్రామంలో చనిపోయినటువంటి ఆ వ్యక్తి ఆటుపాత శివయ్య అని ఇరవై ఐదు సంవత్సరాలు ఇతను ఇతను వచ్చేసి అమ్మపాలెం విజేసి ఇతను ఫోటో స్టూడియో మన వెంకటగిరిలో ఫోటో స్టూడియో నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు అయితే ఇతను ఇతని మీద పెట్టుకుని అదే గ్రామస్తుడు బంధువులు అనమాట ఇతను అంటే ముని ముని జానకి రామనే అతను అలాగే పోనూరు సాయి కుమార్ అనేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు కూడా ఇరవై సంవత్సరాల వయసు అందరు కూడా బంధువులే అనమాట వీళ్ళంతా కూడా అయితే వీళ్ళకీనూ ఈ ఆడుపాక శివయ్య కుటుంబాలకి మధ్యలో ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి గతంలో నుంచి ఎందుకంటే ఈ ఆడుపాక శివయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు బ్లాక్ మ్యాజిక్ అంటే వీళ్ళు చేతపడి చేస్తుంటారనేటువంటి ఈ నమ్మకం ఆ గ్రామంలో ఎక్కువగా ఉంది దానికి బలమైనటువంటి కారణం ఏంటంటే వీళ్ళు నమ్మింది మునిరా ముని జానకి రాము ఒక తండ్రి అతనికి అనారోగ్యం వచ్చేసింది బాగా చేత కాకుండా అయిపోయింది దాని తర్వాత ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా నయం కాకపోతే ఇతను ఈ చేతబడికి విరుగుడు చేసేయడానికి కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇతనికి చేతబడి చేసి ఉన్నారు కాబట్టి ఇతను మీ ఇంటి చుట్టూత బియ్యం చల్లి ఉన్నది కాబట్టి ఆ చేతబడి చేసి బియ్యం చల్లారు కాబట్టి నేను మంత్రించిన విరుగుడు ఇస్తున్నాను ఈ విరుగుడికి సంబంధించి అని చెప్పేసి కొన్ని వాటర్ ఇవ్వడం జరిగింది ఆ వాటర్ని ఆ ఇంటి చుట్టూతా తల్లి చుట్టూతా ఆ వాటర్ అంతా పోసిన తర్వాత కొద్ది రోజులకి అతను రికవర్ అవ్వడం జరిగింది వాళ్ళు దాన్ని గట్టిగా నమ్ముతూ ఉన్నారనమాట అంటే ఇది చదబడే చేశారనేది ఆ కుటుంబ సభ్యులు గట్టిగా నమ్ముతూ ఉన్నారు అలాగే ఈ ఏటు ఉన్నాడు పోలూరి సాయి కుమార్ అని చెప్పేసి ఇతను సిస్టర్ కూడా తేలు కట్టి గుట్టి అనమాట తేలు కుట్టి చనిపోతే తేలు కుట్టి చనిపోయి తేలు కుట్టిన తర్వాత ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది కొద్ది రోజులకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆమె బాగానే ఉంది అనుకున్న సమయంలో సడన్గా ఆమె అనమాట ఆమెను కూడా చేతపడే చేశారు అనేటువంటిది వీళ్ళకి గట్టిగా నమ్మకం రెండోది వచ్చేసి సాయి సాయికుమార్ వాళ్ళ ఫాదరు కూడా ఎనిమిది నెలల క్రితం ఒక చిన్న కాలికి చిన్న గాయం అయి ఉంటుంది ఆ గాయం మొత్తం హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది వాళ్ళు డిశ్చార్జ్ చేస్తారు వాళ్ళు నయం అయిపోయి డిశ్చార్జ్ చేస్తారు డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అతను టూ డేస్లోనే రక్తం కప్పుకొని చనిపోవడం జరుగుద్ది అనమాట సడన్గా రక్తం కప్పుకొని చనిపోగానే దాన్ని కూడా వీళ్ళు శాతపడి ద్వారానే చనిపోయినాడు అనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉన్నది దాంతో భయపడిపోయి ఈ పోలూరి సాయి కుమార్ కుటుంబం ఎనిమిది నెలల క్రితం మమ్మల్ని కూడా చంపేస్తారేమో అని ఎనిమిది నెలల క్రితం వీళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత వెంటనే కుటుంబం మొత్తం కూడా శ్రీహాస్ శ్రీకాళహస్తి మండలం సామాయ్య పాలనకి వీళ్ళు వెళ్ళిపోతారు అసలు ఇక్కడ ఊళ్ళోనే లేకుండా అమ్మపాలెంలో లేకుండా అక్కడికి అనమాట అయితే మళ్ళీ ఈ ఆటపాటి శివయ్య అనే అతను చనిపోయిన డిసీజ్ ఎవరైతే ఉన్నారో అతను మళ్ళీ ఈ ముని జానికీరామ్ వాళ్ళ ఫాదర్కి చేతపడి చేస్తానని చెప్పేసి మూడు నెలల నుంచి ఇతను ఎలాగైనా చంపేస్తానని ఊళ్ళో అంటున్నాడు అని ఈ విషయం జానికీరామ్కు తెలుస్తుంది వెంటనే జానకి ఈ లాభం లేదు ఏ విధంగానైనా ఈ ఆటపక్క శివయ్యని చంపేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఈ సాయి కుమార్తోని డిస్కస్ చేసి సాయి కుమారు వీళ్ళిద్దరు గల పథకం ప్రకారంగా ఇది చేసుకుంటారు తర్వాత ముని మన సాయి కుమారుని ఈ డిసీజు నమ్మడానికి ఉద్దేశంతో జానకి రాముని పంపిస్తాడు ముందుగా ఈ జానకి రాముని పంపించి ఇరవై ఆరో తారీఖున ఈ జానకి రాము ఈ చనిపోయినటువంటి శివయ్యని మందు దాగుతాం రా అని చెప్పేసి తీసుకొని వెళ్తాము ఈ విధంగా మందు తాగుతా తీసుకొని అటుగా అటవి రావడానికి వెళ్తారు ఈ అనగా ఈ సాయి కుమార్ కూడా ఫాలో అవుతాడు వాళ్ళ మధ్య మందులో ఉన్నటువంటి చివయిని ఫస్ట్ కర్రతోని కొట్టే కింద పడిపోతాడు ఆ తర్వాత ఈ ఈ ఇనుప రాడు తీసుకొని తల మీదను అన్ని రకాలుగా విచక్షణ రహితంగా కొట్టడం జరుగుద్ది కర్రతోని ఈ రాడుతోని ఆ విధంగా గాయపడి అతను స్పృహ కోల్పోతాడు కానీ చనిపోడు అనమాట చూసి చనిపోలేదని చెప్పేసి ఈ జానకరావు ఏం చేస్తాడు అక్కడ వీడు తాగినటువంటి బాటిల్ మందు బాటిల్ ఉంటుంది బ్రాంతి బాటిల్ దాన్ని పగలగొట్టి ఆ బాటిల్తో కూడా ఈ గొంతు దగ్గర ఇష్టం వచ్చినట్టుగా పొడిచి పోయటం వల్ల అతను బ్లీడింగ్ ఇంజురీస్ అయ్యి అతను అక్కడికక్కడికే ప్రాణాలు కోల్పోతాడు ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా మళ్ళీ బైక్ మీద ఏమి ఎరగనట్టుగా వెళ్ళిపోతారు ఈ వెళ్ళే క్రమంలో ఈ చనిపోయినటువంటి శివయ్య ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టి వీళ్ళు వెళ్ళిపోతారు అనమాట దాని తర్వాత మళ్ళీ మరుసటి రోజు అంటే ఇరవై ఏడో తారీఖున మళ్ళీ మార్నింగ్ మధ్యాహ్నం మళ్ళీ ఈ ప్రాంతానికి ఈ జాన రావడం జరిగింది ఎట్లా ఉంది ఏంది ఏం జరిగింది అని చూసుకోవడానికి వస్తాడనమాట ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది గొర్రెల కాపర్లు కూడా వీళ్ళని చూడటం జరిగింది అక్కడ ఎవరో తాగి పడిపోయినట్టున్నాడు అని ఈ ముని జానకరామ్కి కొద్దిగా వాటర్ ఏదన్నా ఉంటే ఇవ్వండి అని కూడా ముని జానక్రామ్తో అంటాడు అక్కడ బొర్ర అలాగే నేను చూసుకుంటానని చెప్పేసి వాళ్ళతో చెప్పి అక్కడికి వెళ్ళేసి ఎవరూ లేని చూసి ఇక్కడ ఉంటే రో కనపడతా ఉందని చెప్పేసి ఆ డెడ్ బాడీని దాదాపుగా ఒక యాభై మీటర్ల దూరం లాగి ఆ చాటుకి పెట్టడానికి గట్టిగా ప్రయత్నం చేస్తాడు అని దూరం లాక్కొని వెళ్తాడు అక్కడ వదిలేస్తాడు ఇంకా బాగా ఎక్కువగా ఇదైపోయి స్మెల్ వస్తా ఉందని చెప్పేసి ఇంకా వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే వీళ్ళి వీళ్ళిద్దరూ తప్పించుకొని అప్పటి నుంచి ఈ విషయం తెలిసి నేను తప్పించుకొని తిరుగుతూ ఉంటారు మేము ఈరోజు పదకొండు గంటల సమయంలో మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు వీళ్ళిద్దరూ మనకి ఈ శ్రీకాళహస్తి వైపు నుంచి వెంకటగిరి వైపు వస్తున్నారనే విషయం తెలుసుకొని పోలీసు ఎస్ఐఈ అండ్ సిబ్బందితో మేము ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజీ అంటే తిరుపతి రోడ్లో ఉన్నటువంటి ఆ మెయిన్ గేట్ దగ్గర కాపు కాసి వాళ్ళని పదకొండున్నర సమయంలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది అలాగే వీళ్ళు ఆ సమయంలో వీళ్ళు కన్ఫ్యూజ్ చేశారు అలాగే ఈ ఆ సమయంలో వీళ్ళు ఉపయోగించినటువంటి ఆయుధాలు మరియు బట్టలు కూడా ఎక్కడ అని చెప్పేసి అలాగే వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు కూడా మనం ఆ టైంలో చూపిస్తారా చూపిస్తారంటే చూపించారు మాకు తీసుకెళ్ళి అవి ట్రాక్ పక్కనే పడేసి బస్తాల పడేసి పెట్టారు అక్కడ దాచిపెట్టారు అవి కూడా తీసుకొని స్వాధీనం చేసుకున్నాం వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్ తీసుకున్నాం అలాగే వీళ్ళు ఆ టైంలో వాడినటువంటి బైక్ పల్సర్ బైక్ని కూడా మేము ఈరోజు స్వాధీనం చేసుకున్నాం వీళ్ళని వాళ్ళు మరికి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది ఇప్పుడు కోర్టుకు పెట్టేస్తాం అనమాట ఈరోజు అరెస్ట్ కోర్టుకు పెట్టేస్తాం